పూణేలో ఉంటుంది కృష్ణ. ఓకే.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ గారి స్ఫూర్తితో యువగళం సేవా సమితి కన్వీనర్ డాక్టర్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పెనుబాకుల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తమ్మిశెట్టి జానకిదేవి గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు దామల రాజు గారికి మరియు ఇతర నాయకులకి అందరికీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పట్టణ అధ్యక్షులు దామల రాజు గారిని కోరుతున్నాం.
మా పాప మీరు ఎంత?
రానా బుద్ధి రండి, అందరు స్టడీగా ఉన్నారుగా.
హాయ్ హాయ్. నెక్స్ట్ మాట్లాడు మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరిలో 29, 30, 28 వార్డుల సమీపంలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్ కాండ్రు కమల మున్సిపల్ స్కూల్లో మరి ఏదైతే మా అందరి ప్రీతమ యువ నాయకులు, నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మాచులు నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి మంగళగిరిలో ప్రసాద్ పెనుబాకల వారు యువగళం కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారు మరి మంగళగిరిలోనే కాకుండా విజయవాడ, హైదరాబాద్ వంటి ముఖ్య పట్టణాల్లో ఒక డెంటల్ డాక్టర్గా వారు బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఏదైతే నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి స్కూల్ పిల్లలందరికీ కూడా ఈరోజు స్కూల్లో దాదాపు 300 బ్యాగ్స్ని ఈరోజు స్కూల్ పిల్లలకి వారు అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మరి ఎందుకనంటే మరి నారా లోకేష్ గారు కూడా మరి వారిని కలవడానికి వచ్చే విజిటర్స్ని కానివ్వండి, పార్టీ నాయకులందరూ కూడా ఎలాంటి షాల్వాస్ కానీ బొకేస్ కానీ తీసుకురావద్దు, ఎందుకంటే నేను విద్యాశాఖ మాచులుగా ఉన్నాను, పిల్లలకి మీరు పెన్స్ కానీ బుక్స్ కానీ పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ వంటి తీసుకొస్తే స్కూల్ పిల్లలకు ఉపయోగపడుతుందని ఒక పిలుపుతో మరి వారు ఇవ్వటం, మరి వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు డాక్టర్ గారు కూడా మరి స్కూల్ పిల్లలందరికీ కూడా బ్యాగ్స్ ఇవ్వడం నిజంగా చాలా వారిని మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మరి ముఖ్యంగా నారా లోకేష్ గారి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
మేడం.
మన IT విద్యాశాఖ మాచులు లోకేష్ గారి స్ఫూర్తితో ఈ రోజున డాక్టర్ పెనుమాకుల ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కేకే హై స్కూల్లో బ్యాగులు పంచడం జరుగుతుంది. ఏదైతే లోకేష్ గారు విద్యా సంస్థలో ఉన్నారో ఆ సంస్థకి సంబంధించిన బుక్స్, పెన్స్, బ్యాగ్స్ ఇవ్వడం కూడా ప్రతి 2 నెలల నుంచి జరుగుతుంది. ఆ విధి విధానంతోనే చూసి ప్రతి ఒక్కళ్ళు ఒక పక్క డాక్టర్గా సేవలు చేస్తూ ప్రసాద్ గారు, అదేవిధంగా విద్యార్థులకు కూడా సేవా దృక్పథంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవలు చేస్తూ ప్రజల్ని భావి భవిష్యత్ తరాల వారికి విద్యను అందించే వారికి పిల్లలకి సహకరించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో అభినందనీయము. ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా దీన్ని స్ఫూర్తితో తీసుకొని మనకున్న దాంతోనే 10 మందికి పంచే విధానాన్ని నేర్చుకోవడానికి మన లోకేష్ గారు ఏదైతే నాంది పలికారో ఆ నాంది ఉత్సాహంతోనే ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి స్ఫూర్తి చేయాలని చెప్పేసి అని ప్రజలందరినీ, మన నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.